ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల 27వ తారీఖు 2024 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మన కార్యము నెరవేర్చే దేవుడు. మన కార్యము నెరవేర్చే దేవుడు. దేవుని వాక్యం చదువుదామండి. కీర్తన గ్రంథం 37వ కీర్తన 5వ వచనం. నీ మార్గమును యెహోవాకు అప్పగించుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యలో మనం చూసినట్లయితే మన మార్గాలు ప్రభువుకు ఎప్పుడైతే మనం అప్పగిస్తామో మన యొక్క కార్యాలు ప్రభు నెరవేరుస్తాడట. మనం వేసే ప్రతి అడుగు ఆ ప్రియ ప్రభువుకు తెలుసండి. మనుషుల దృష్టిలో, సమాజంలో, దేవుని దృష్టిలో మనం ఎలా నడుస్తున్నామో దేవునికి తెలుసండి. నేను నడుచు మార్గం మనకు తెలియను అని చెప్పిన యోబు భక్తుడు మరి వలె మనము చెప్పగలమండి. యోబు గ్రంథం 23వ అధ్యాయం 10వ వచనం. నీ మార్గము నీ సొంత మార్గంగా ఉండకూడదు దేవుని బిడ్డ. నీ మార్గం అని చెప్పబడేది దేవుని మార్గమే ఉండాలి. అనగా నీ మార్గం యథార్థమైనదిగా, జీవముగలదిగా, నీతిగలదిగా ఉండాలండి. మనం నడిచే మార్గం దేవునికి అంగీకారంగా ఉండాలంటే మన మార్గమును సరిచేసుకోవాలి. అది దేవుని మార్గంగా ఉన్నట్లు పరిశుద్ధాత్మ దేవుని చేత మనం నడిపించబడాలి. ఎందరు దేవుని ఆత్మ చేత నడిపింపబడతారో వారందరూ దేవుని కుమారులే అంటాడు పౌలు భక్తుడు రోమీయులకు రాసిన పత్రికలో. మనం ఎలా నడుచుకోవాలో మనకు తెలియదండి. మనంతట మనం దేవుని మార్గంలో నడవలేము. ఆయన మార్గంలో నడుచుటకు మన సొంత తెలివితేటలు చాలవండి. అందుచేతే మన మార్గమును ఆయనకు అప్పగించుకోవాలి. అందుకే పౌలు భక్తుడు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనంలో ఈ రీతిగా ఆయన రాస్తున్నాడు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయాగంగా మీ శరీరం ఆయన సమర్పించుకున్నాడని ఆ దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మల్ని బతిమాలు కూర్చున్నాను అంటున్నాడు. దేవుని బిడ్డ, ప్రభువుకు నీవు పరిశుద్ధంగా దేవునికి అనుకూలమైనటువంటి సజీవయాగంగా మన శరీరాన్ని అప్పగించుకోవాలి. మన శరీరాల పాపానికి అప్పగించుకుంటూ, లోకానికి, సాతానికి, శరీరాశలకు అప్పగించుకుంటూ దేవుడు మన కార్యాలు నెరవేర్చాలంటే ఎలా జరిగిస్తాడండి? దేవునికి మనం అంగీకారంగా ఆయనకు సమర్పించుకోవాలి. దేవుని బిడ్డ, ఆ రీతిగా నువ్వు సమర్పించుకుంటున్నావా? మన మార్గమును ప్రియప్రభుకు అప్పగించాలంటే మనలో దీనత్వం అనేది ఉండాలండి. ఎందుకంటే ఆయన దీనులకు తన మార్గం నెరవేరుస్తాడంట. కీర్తన గ్రంథం 25వ కీర్తన 9వ వచనం. ఆయన దీన మనసు గల వారి యొద్ద నివసించే దేవుడని యెషయా భక్తుడు రాస్తున్నాడు. యెషయా గ్రంథం 57వ అధ్యాయం 15 వచనం చూడండి. కనుక మనం ఆయన యొద్ద నివసించడం అంటే ఏమిటో నేర్చుకోవాలి. అప్పుడే ఎంత కష్టమైన ఎంత భారమైన కార్యమును సులువుగా జరిగించగలం. ఆయన కార్యము నెరవేర్చాలంటే మన విషయంలో దేవుడు తన కార్యాలు, తన యొక్క ప్రణాళికలు నెరవేర్చాలంటే దేవుని ప్రేమించే అనుభవం కలిగి ఉండాలి. దేవుని ప్రేమించేవారే ఆయన చిత్తాన్ని జరిగించేవారు. దేవుని బిడ్డ, సహోదరుడా, సహోదరి, నీవు ఆయన చిత్తాన్ని జరిగించేవాడుగా ఉంటే ఆయన నీ కార్యము నెరవేరుస్తాడు. ఎందుకంటే దేవుడు నీ జీవితంలో జరిగించాలనుకున్న నీ కార్యం దేవుని దృష్టికి ప్రియమైనదిగా ఉన్నదా? అందుకు కారణం యజమాని చిత్తమెరిగి అలాగా జరిగించాలి. దేవా, నా జీవితంలో మీ అద్భుత కార్యం జరిగించండి ప్రార్థించు. నీవు ఆయన కార్యము జరిగిస్తున్నావా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21వ వచనంలో అపోస్తలుడైన పౌలు అందరూ తమ సొంత కార్యములే చూసుకొనిచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యం చూడరని పౌలు భక్తుడు రాస్తున్నాడండి. నేడు అనేక మంది తమ సొంత పనులే, ఆ వ్యర్థమైన పనులు, మరి పనికిమాలిన పనులు, లోక సంబంధమైన పనులు, ఆ పనుల్లోనే మరి నిమగ్నమై ఉన్నారు కానీ దేవుని కార్యాల్లో ప్రభు కార్యాలు లేరండి. సొంత కార్యాలు చూసుకుంటూ నెరవేర్చుకుంటున్నారు కనుక ఇట్టి వారి జీవితంలో మనుషులు అద్భుతమైన సహాయం చేయవచ్చును కానీ దేవుడు వీరి పట్ల తనకున్న తమ కార్యములు జరిగించలేడండి. దేవుని నమ్మిన వారి జీవితంలో ఆయన క్రియలు కనబడతాయి కానీ పేరుకి మాత్రమే దేవుని నమ్మినవాడు తాను నమ్మిన దేవుని మాట ప్రకారం జీవించలేడు కనుక ఆ మాట వీరిలో క్రియ చేయబోదండి. నమ్మదగిన దేవుని హృదయపూర్వకంగా నమ్మగలిగితే ఆయన మన జీవితంలో జరిగించు ఆ కార్యములు ఎంతో ఆశ్చర్యకరంగా ఉంటాయండి, మేలుకరంగా ఉంటాయండి. ఆయన మన జీవితంలో ఎందుకు ఆయన ఆశ్చర్యకార్యాలు ఆయన జరిగించనగా ఆయన నమ్ముకోవాలి, ఆయన నమ్ముకోవాలి. కీర్తన గ్రంథం 78వ కీర్తన 32వ వచనంలో మరి చూచినట్లయితే భక్తుడు రాస్తున్నాడు, ఎంత జరిగినను వారు ఇంకొను పాపం చేయొచ్చు, ఆయన ఆశ్చర్యకార్యాన్ని బట్టి ఆయన నమ్ముకొనకపోయారట. ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా కొంతమంది ఇంకా పాపం చేస్తూనే ఉంటారండి, ఇంకా చెడు జీవితాన్ని వదిలిపెట్టరండి. ఎంత జరిగినా, ఎన్ని నష్టాలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఆ సమస్యల మీద సమస్యలు వచ్చినా ప్రభు నమ్ముకోరండి, ఇంకా పాప జీవితాన్ని విడిచిపెట్టరండి. సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, ఈ వర్తమానం వింటే నీతో ఒకవేళ ఆ పరిస్థితుల్లో నీవు ఉన్నావేమో, ఈ సమయంలో పాపాన్ని విడిచిపెట్టి దేవుని బిడ్డ ప్రభుని నమ్ముకో. అప్పుడు నీ దేవుడు నీ పట్ల అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు.
గ్రహింపజాలని గొప్ప కార్యములు, ఆశ్చర్య కార్యములను, వింతలు ప్రియ ప్రభు ఈ సమయం నీ పట్ల ఈ దినం జరిగించబోతున్నాడు. దేవుని స్తోత్రములు కలుగును గాక. మరణమును నుండి తప్పించడం అద్భుతం కాదండి. ఆయన మన కాళ్ళను రాయి తగలకుండా కాపాడుతాడు. మంచి ఆయురారోగ్యాలతో జీవించుట, మేలైనవెన్నో అనుభవించుట ఆయన మన జీవితంలో జరిగించు ఆశ్చర్యకార్యములు కావండి. ఆయన పేరే ఆశ్చర్యకరుడు, గొప్ప అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు. ఈ వారంలో ఈ దినమే దేవుడు నీ పట్ల, నువ్వు ఎప్పుడైతే నీ మార్గాన్ని ప్రభువుకు అప్పగించుకుంటావో, ఆయన చిత్తానికి అప్పగించుకుంటావో, ఆయన చెప్పినట్లుగా చేసుకొని ఆయన నమ్ముకుంటావో, నీ పాప జీవితాన్ని విడిచిపెడతావో, ఆయన నీ పట్ల మరి జరగాల్సిన ఆశ్చర్యకార్యము ఈ దినం జరిగించబోతున్నాడు. ఆయన తన పేరుకు తగ్గట్టుగా ఆశ్చర్యకార్యం చేయను. దినదినమునకు దేవుడు మన జీవితంలో ఎన్నో ఆశ్చర్యకార్యాలు జరిగించినాడు. అందును బట్టి దేవుని మన కృతజ్ఞులై ఉండాలి, కానీ విశ్వాసఘాతకులుగా ఉండకూడదు. కనుక దేవుని బిడ్డ, దేవుడు నీ కార్యం జరిగించాలంటే ఇప్పుడే ప్రభువును నమ్ముకొని నీ మార్గం ప్రభుకు అప్పగించుకొని నిన్ను నీవు సజీవంగా నీ యొక్క శరీరాన్ని ప్రభుకు సమర్పించుకోమని ప్రభు పేరట అభ్యర్థిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. ఈ యొక్క మరి శుభదినాన్ని బట్టి స్తోత్రాలు నాయన. మా తండ్రి ఇంతవరకు పరిశుద్ధాత్మదేవ నిన్ను మిమ్మల్ని నమ్మితే నువ్వు ఏ రీతిగా కార్యాలు జరిగిస్తావో అనే విషయం మీద మాట్లాడటానికి మీరు కృప చూపించారు. ఈ వర్తమానాలు మరి అనేక మంది ఆ నాయన వింటూ షేర్ చేస్తూ ఈ వర్తమానాలు మరి నీ దీనదాసులు మరి జాన్ పాస్టర్ గారు వారి కుమారులు సిద్ధం చేసి పంపిస్తూ ప్రతిదినం కూడా ఎంతగానో సహకరిస్తున్నారు నాయన. ఆ బిడ్డలను బట్టి స్తోత్రాలు. ఈ వర్తమానాలు అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండుటకు ఈ వర్తమానాలు నీ అభిషేకించబడవా నీకు స్తోత్రాలు చెల్లించిన తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగుగా దీవించండి. మా ప్రభు వారికి మరొక సంవత్సరమైన దయాకిరీటం బిడ్డ ధరింపు చేసి వారి హృదయవాంఛలు తీర్చండి నాయన. మా ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన్నారు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. ఏ కుటుంబంలో నెమ్మది లేదు, సమాధానం లేదు, ఆరోగ్యం లేదు, మరి పనులు జరగక కార్యాలు ఆగిపోయి మరి నాయన పిల్లల వివాహాల విషయంలో, చదువుల విషయంలో మా తండ్రి ఏ విషయాల్లోనైనా రావాల్సిన ఎరియర్స్ రాక, మరి ప్రమోషన్లు రాక, సరైన జాబులు లేక మా ప్రియులు ఎంతమంది నాతో ప్రార్థనలు ఏకీభిస్తూ నాయన మరి కన్నీరు కారుస్తున్నారు. వారందరి పట్ల కృప చూపించాడు. నువ్వు కార్యం నెరవేర్చే దేవుడు నాయన, అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు. ఇప్పుడే నాయన మీరు కృప చూపించండి. ఇదిగో నీ మార్గమును ఆయనకు అప్పగించుకొనుము, ఆయన నమ్ముకొను, ఆయన నీ కార్యం నెరవేర్చునని వాగ్దానం బిడ్డల పట్ల నెరవేర్చుకోండి తండ్రి. మా తండ్రి రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే నీ గాయపడిన హస్తం నుంచి స్వస్థపరచండి నాయన. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం మీరిచ్చి బహుమానంగా కట్టి వారి గర్భ ఫలాలు దయచేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు స్వదేశ విదేశాలు వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగుగాక. ప్రభా మా తండ్రి, Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేసిన దీనదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి ఆయన. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ఉదయం గృహం దగ్గర నుంచి బయలుదేరి సాయంకాలం గృహం చేరి పర్యంతం కృపాక్షేమములే బిడ్డల వంటూ వచ్చినట్టు చేయండి. నీ దూతలు కావరించమని సమస్త మహిమా ఘనత మీకు హెచ్చరించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అని దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.